ఈ నెల పదమూడున అన్నదాతకు అండగా వైసీపీ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ తెలిపారు. గురువారం క్యాంపు కార్యాలయంలో రైతులతో కలిసి ఈ కార్యక్రమ పోస్టర్లను ఆవిష్కరించి మాట్లాడారు.
రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు రేపు పదమూడో తారీఖున అనకాపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్దకు వెళ్ళి మరి అన్నదాతలు అండగా ఉండాలనే ఉద్దేశం మీద ఒక రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం మరి చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు నర్సీపట్నం నిధులు ఉన్న పార్టీ పెద్దలందరూ కూడా మరి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ముఖ్యంగా మనకు తెలుసు, రైతుల గురించి చెప్పాలంటే ఈరోజు ఆనాడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబు గారు ఆచరణ సాధ్యంగా హామీ ఇచ్చారు. అందులో ముఖ్యంగా మరి ఏదైతే రైతుల గురించి చెప్పారో ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేయాలి. ఆ రోజు ఏం చెప్పారంటే, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మరి ఏదైతే మరి రైతులు ఉన్నారో అందరూ రైతుల యొక్క వ్యవసాయ రుణాలన్నీ కూడా మాఫీ చేస్తుందంటే చాలా మంది రైతులందరూ కూడా చంద్రబాబు గారి మాటలు విని మరి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే మనం తెచ్చుకున్న లక్షలాది రూపాయల రుణాలన్నీ కూడా మాఫీ అవుతున్న ఉద్దేశం మీద ఓట్లేసి గెలిపించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు మాట మార్చారు. ఏమన్నారంటే వ్యవసాయ రుణాలు కాదు, పంట రుణాలు మాఫీ అన్నారు. మళ్ళీ పంట రుణాలు కూడా స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అన్నారు. తర్వాత ఇంట్లో ఇద్దరు ముగ్గురు తీసుకుంటే నేను అందరికీ మాఫీ చేయను, ఇంట్లో ఒకరికే చేస్తా అన్నారు. ఆ ఒక్కరు కూడా లక్ష యాభై వేలు చేస్తాను తప్ప మిగతా వాళ్ళు చేయను అన్నారు. ఆ లక్ష యాభై వేలు కూడా ఒకసారి నేను ఐదు దఫాలుగా ఇస్తా అని చెప్పి లేనిపోని ఆక్షలు పెట్టి ఆనాడు చంద్రబాబు గారు ఏదైతే రైతాంగాన్ని మోసం చేసిన చరిత్ర అందరికీ కూడా తెలుసు. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మరి గౌరవ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ గారు కూడా చెప్పడం జరిగింది. కేవలం రైతుల గురించి ఏం చెప్పారంటే, మేము అధికారంలోకి వస్తే ప్రతి రైతు కూడా అర్హులైన ప్రతి రైతు కూడా సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందల చొప్పున నాలుగు దఫాలుగా యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి రైతులకి ఇది చాలదని చెప్పి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పదమూడు వేల ఐదు వందలు చేశారు. నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చేశారు. అంటే యాభై వేల రూపాయలు ఇస్తానని ఎన్నికల మేనిఫెస్టో పెట్టిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత అది అరవై ఏడు వేల ఐదు వందలు చేసి చేయడం జరిగింది. మరి ఏ విధంగా చెప్పారో చెప్పిన ప్రకారం ఐదు దఫాలుగా మరి ఏదైతే వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ పథకం ద్వారా మరి ప్రతి రైతు కూడా అర్హులు ప్రతి రైతు కూడా పన్ను పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు చూస్తే రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలు కూడా పెట్టారు. చంద్రబాబు రేవంత్ రెడ్డి కూటమి ప్రభుత్వం మీ అధికారంలో రాగానే మీకు పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు గత ప్రభుత్వంలో, ఈసారి మేము కానీ వస్తే ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. కానీ ఈ రోజు సుమారుగా ఆరు నెలలు అయింది, మరి బడ్జెట్లో కూడా పెట్టలేదు, ఇరవై వేల కూడా రూపాయలు వాళ్ళని పరిస్థితిలో ఉన్నారు. అందుకని దానికి నిరసనగా మరి గౌరవ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు గారి పిలుపు మేరకు రేపు మరి కలెక్టర్ గారి కార్యాలయానికి వెళ్ళి అక్కడ వినతిపత్రం ఇస్తూ ఏదైతే రైతులకి మరి మేనిఫెస్టోలో పెట్టారో ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ మరి పత్రాలు ఇవ్వడానికి మరి సిద్ధంగా ఉన్నాం. రేపు నర్సీపట్నం నుంచి వందలాది మందిగా మా పార్టీ నాయకులు, పార్టీ పెద్దలందరూ కూడా వెళ్ళి ఆ కార్యక్రమం విజయవంతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. జై జగన్.